పట్టుకో. హాయ్ ఫ్రెండ్స్, మునక్కాయల చెట్టుకు మునక్కాయలు కాసినాయి. ఆయన ఈరోజు పీక్కోవాలని, మునక్కాయలు పీక్కోవాలని పోతున్నా. అట్లా మునక్కాయలు దండిగా కాసినాయి మా తోటలో, అందుకనే మునక్కాయలు పీక్కుంటున్నాను. అబ్బో అబ్బో, జారుతుంది ఇది. చెప్పు, అది ఇదే ఏం మునక్కాయలు కదా అవి.
పోయినా అదొక కొమ్మ ఇంకో భద్రం.
కొమ్మ.
పై కొమ్మ తీసేసి.
ఇది ఇది
అది ఆ కొమ్మైనా నువ్వు పట్టుకునే కొమ్మైనా.
ఇది రకాలు. మసుకోదు వాళ్ళ దగ్గర మసుకోదు ఉంటారు పో, ఇంకా రా పో, వాళ్ళ దగ్గర పో, దెంగుతా కొమ్మ అన్నీ సరిపోతాయి ఇంకా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూడు మునగ చెట్టు ఎక్కినే మునక్కాయలు పీకుదామని. మునగ చెట్టు మతుకు తీసుకొచ్చి నరుకుతా. కాయలు గుత్తులు గుత్తులు ఉన్నాయి. ఏమొక్కరవ అంటే తుపుక్కని ఇరుగుతుంది చూడు, పటపట ఇరుగుతాయి ఆడికంటే ఆడి. సరే, ఇప్పుడు మా అమ్మకి చేయి నచ్చుందంట సెల్లు పట్టుకోనికి.